కట్ బార్డర్ తో ఇచ్చేసారు. ప్లస్ ఏంటి తెలుసా, పర్ల్ వర్క్ తో కూడా చూడడానికి దొరుకుతుంది. సీక్వెన్స్ వర్క్ తో ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంది అసలుకి ముడతలు పడుతుందా నేను ఇది కూడా చూడండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, సూపర్ గా ఉంది. మస్లిన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. ఇందులో చూస్తే ప్రాపర్ హ్యాండ్ వర్క్ తోటి మీకు ఇందులో జర్కన్ డైమండ్స్ తోటి చూడడానికి దొరుకుతుంది విత్ కట్ బార్డర్ తో. నమస్తే అండి, నా పేరు Khushi. Welcome to Aruna Textile Hub. ఈ రోజు ఏంటి తెలుసా, ఫ్యాన్సీ శారీస్ లో తెచ్చేసాం, బ్రైడల్ కలెక్షన్స్ లో అండ్ బాలీవుడ్ శారీస్ తెచ్చేసాం. అంటే ఈ శారీస్ కట్టుకుంటే మాత్రం హీరోయిన్ లా కనిపిస్తారు అన్నట్టు. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. అన్ని వచ్చేసి ఫ్యాబ్రిక్ నాలెడ్జ్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు ఈ వీడియోలో. ప్లస్ ఏంటి తెలుసా, వర్క్ వచ్చేసి ఫినిషింగ్ అయితే చాలా బాగుంది అన్నట్టు. చూసేద్దాం. అసలు శారీస్ చూస్తుంటే ఇలానే చూడబుద్ది అవుతుంది, అంత బ్యూటిఫుల్ అండ్ క్యూట్నెస్ తో డిజైన్ ఉందన్నట్టు. మళ్ళీ let's go అండి, చూసేద్దాం కలెక్షన్స్ అనేది ఎలా చేసాయో. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అన్నట్టు. చూడండి దీని ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సాఫ్ట్నెస్ ఉందో అసలుకి, కంఫర్ట్ అన్నట్టు, బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్ అన్నట్టు. ఇది ప్రాపర్ హ్యాండ్ వర్క్ తో ఇచ్చేసారు, కట్ బార్డర్ తో వచ్చేసింది. ఎంత క్యూట్ గా సీక్వెన్స్ వర్క్ కూడా ఇందులో మీకు చూడడానికి దొరుకుతుంది. అసలు ఫినిషింగ్ చూడండి ఎంత బాగా ఇచ్చేసారో. కలర్స్ వచ్చేసి మీకు ఇందులో 4 colours, 6 colours, 8 colours, 12 colours ఇలా వచ్చేస్తాయి అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చేసారు, థ్రెడ్ వర్క్ తోటి ఇచ్చేసారు అన్నట్టు. జర్కన్ డైమండ్ వర్క్ ఇచ్చేసారు. దాని వల్ల ఏంటి తెలుసా, షైనింగ్ కొడుతుంది. అంటే శారీ వేర్ చేసుకున్నారా మీరు, సార్ బయటికి పోయారా, సన్ లైట్ మీ మీద పడ్డా కానీ, లేకపోతే నైట్ టైంలో రిసెప్షన్ లో మీరు వేర్ చేసుకున్న శారీస్ లైటింగ్స్ మీ మీద పడ్డా కానీ ఇలా మెరిసిపోతారు అన్నట్టు. అంత బ్యూటిఫుల్ శారీస్ వచ్చేసాయండి. ఇందులో చూస్తే మీకు కట్ బార్డర్ తో ఇచ్చేసారు. ప్లస్ ఏంటి తెలుసా, పర్ల్ వర్క్ తో కూడా చూడడానికి దొరుకుతుంది. ఎంత బాగుంది చూడండి అసలుకి. కలర్స్ కూడా వచ్చేసి చాలా బాగున్నాయి. మన దగ్గర అన్ని కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. ఇందులో మొత్తం వచ్చేసి సీక్వెన్స్ వర్క్ తో ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంది అసలుకి. ముడతలు పడుతుందా, నేను ఇలా అన్నా కానీ ముడతలు అనేది పడడం లేదన్నట్టు. సీక్వెన్స్ వర్క్ కూడా చూస్తే 2 కలర్ షేడ్ లో ఇచ్చేసారు. అదే కూడా ఎలా అంటే వాటర్ బేస్ లో ఇచ్చేసారు అన్నట్టు. అంటే సముద్రం ఎలా ఉంటుంది ఇలా ఇలా అలల లెక్క అలాంటి బేస్ లో ఇచ్చేసారు అన్నట్టు. మళ్ళీ వచ్చేసి కింది బార్డర్ మీరు ఒకవేళ చూస్తే మాత్రం ఇక్కడ చూడండి, బార్డర్ వచ్చేసి పైపింగ్ ఇచ్చేసారు. Plus real mirror work, thread work తో ఇందులో చూడడానికి దొరుకుతుంది. బాగుంది కదా కలెక్షన్స్ వచ్చేసి బాగుంటాయి. ఎందుకంటే ఈ ఖుషి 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 తోటి ఈ కలెక్షన్స్ అనేది మీకోసం తెచ్చేసింది కాబట్టి డెఫినెట్ గా మీకు అనేది నచ్చుతాయి అన్నట్టు. ఇది కూడా చూడండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, సూపర్ గా ఉంది.
మస్లిన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. ఇందులో చూస్తే ప్రాపర్ హ్యాండ్ వర్క్ తోటి మీకు ఇందులో జర్కన్ డైమండ్స్ తోటి చూడడానికి దొరుకుతుంది విత్ కట్ బార్డర్ తో. బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ బార్డర్ ఇచ్చేస్తారు, అసలుకి సూపర్ గా ఉంది కదా కలెక్షన్. మన దగ్గర కలెక్షన్ చాలా బాగుంటాయి అన్నట్టు. ఫ్యాన్సీ శారీస్ లో ఓన్లీ 85 రూపీస్ నుంచి మన దగ్గర కలెక్షన్స్ అనేది స్టార్ట్అప్ రేంజ్ అన్నట్టు. ఇవే కాదు, మన దగ్గర బోల్డ్ అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఒకటే వీడియోలో మనం ఇవన్నీ కలెక్షన్స్ చూపెట్టలేం కదా, అందుకే మీకోసం ఓన్లీ శాంపుల్ ద్వారా అన్నట్టు ఇలాంటి కలెక్షన్ మన దగ్గర ఉంటాయని నేను చూపిస్తున్నాను. ఇళ్ళలో కూడా చూస్తే మీకు కట్ బార్డర్ తోటి ప్లస్ థ్రెడ్ వర్క్ తోటి మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ తోటి చూడడానికి దొరుకుతుంది. ప్లస్ ఇందులో చూస్తే మీకు సిరోస్కి వర్క్ ఇచ్చేసారు చూడండి, ఎంత బ్యూటిఫుల్ వర్క్ ఇచ్చేసారు. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చేసింది అన్నట్టు. నెక్స్ట్ కూడా చూసేద్దాం. వావ్ అండి, కలర్ ఎంత బాగుంది, పీచ్ కలర్ లో ఇచ్చేసారు. ఇందులో కూడా చూస్తే థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. జరీ లైనింగ్స్ ఇందులో మీకు చూడటానికి దొరుకుతుంది. వేవింగ్ తోటి ఎంత బాగా ప్యాచెస్ లెక్క ఇచ్చేసారు. వీవింగ్ అయితే సూపర్ గా వచ్చేసింది అన్నట్టు. అండ్ బార్డర్ కూడా మీరు చూసుకున్నట్టయితే ఎంత సూపర్ గా ఇచ్చేసారు, మొత్తం సీక్వెన్స్ వర్క్ తోటి ఇచ్చేసారు. బాగున్నాయి కదా కలెక్షన్స్. ఇలాంటి కలెక్షన్స్ అనేది మీ షోరూమ్ లో షాప్ లో పెట్టేసేయండి. సేల్ అనేది చాలా పెద్దగా ఇలా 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 చేసుకోండి. చాలా అంటే చాలా బాగా. అంటే ఇప్పుడు ఈ శారీ మినిమం అనుకోండి 400 ఇలా ఉందని మీరు మంచిగా 1500 మార్జిన్ పెట్టి అమ్మేసుకోండి. చాలా బాగా సేల్ చేసుకో. జాబ్ చేస్తూ ఉంటే జాబ్ చేస్తూనే ఉండిపోతారు. అందుకే ఒక్కసారి బిజినెస్ స్టార్ట్ చేసి చూడండి. ఓన్లీ 25,000 నుంచి 30,000 ఇన్వెస్ట్మెంట్ చేసి చూడండి, దాన్ని డబల్ చేసుకోండి. ఇగో ఇలాంటి కలెక్షన్స్ పెట్టండి, ఎమ్మటే సేల్ అవుతాయి. ఎందుకు తెలుసా, ఇప్పుడు చాలా మందికి అసలు డ్రెస్సెస్ కూడా అంతగానం నడవడం లేదు. కానీ చాలా మంది అమ్మాయిలు, నాలాంటి అమ్మాయిలు కూడా ఇలాంటి పార్టీ వేర్ శారీ అనేది వేర్ చేసుకోవాలని చాలా మందికి డ్రీమ్ ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారు. అండ్ ఇందులో చూస్తే జరీ వీవింగ్తో ఏంటిది ఒక లీవ్ లెక్క మీకు క్రియేట్ చేసి ఫిగర్ ఇచ్చేసారు అన్నట్టు. అండ్ నెక్స్ట్ చూసేద్దాం. ఇది కూడా చూడండి ఎంత బాగుంది. ఇందులో వచ్చేసి మీకు థ్రెడ్ వర్క్ చూడడానికి దొరుకుతుంది. ప్లస్ ఏంటి తెలుసా, సీక్వెన్స్ వర్క్తో కూడా వచ్చేసింది. మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ తోటి పైన ఇచ్చేసారు. స్మాల్గా కట్ బార్డర్ ఇందులో చూడడానికి దొరుకుతుంది. నెక్స్ట్ అనేది మనం చూసేద్దాం ఎలా వచ్చేసిందో. ఇందులో కూడా చూస్తే మీరు మొత్తం సీక్వెన్స్ అంటే సిరోస్కి డైమండ్స్ అనేది మీకు ఇందులో చూడడానికి దొరుకుతుంది విత్ కట్ బార్డర్తో. ఇవేదే శారీస్ మన కాడైతే చాలా అంటే చాలా బాగా ఫేమస్ అన్నట్టు, మన దగ్గర చాలా బాగా నడుస్తాయి. ఇప్పుడు హైదరాబాద్లో అంటే దిల్సుఖ్ నగర్ అయినా కానీ, హైటెక్ సిటీ అయినా కానీ, జూబ్లీ హిల్స్ అయినా కానీ అక్కడ మాత్రం ఇలాంటి శారీస్ అయితే చాలా బాగా సేల్ అవుతాయి అన్నట్టు. ఇది కూడా చూడండి ఎలా మెరుస్తుందో. ఒక్కసారి శారీ వేర్ చేసుకొని పోతే మాత్రం సన్ లైట్ పడ్డా కానీ, సన్ సెట్ మీ మీద పడ్డా కానీ చాలా అంటే మీరు అలా మెరిసిపోతారు అన్నట్టు.
కలెక్షన్ చూసారు కదా, వావ్ అండి, ఇదైతే సూపర్ ఉంది. One of my favourite saree. అసలుకి నేను ఇప్పుడే చూస్తున్నాను, శారీ ఎంత బాగుంది చూడండి. అసలుకి ఎంత మంచిగా ఇలా ఫిగర్స్ ఇచ్చేసారు, ఎంత బ్యూటిఫుల్గా నేచర్ టైప్లో ఇచ్చేసారు అన్నట్టు. ఇక్కడ కూడా చూస్తే ఇట్లా ట్రీ టైప్లో ఇచ్చేసారు, ఎంత బాగుంది. కట్ బార్డర్తో ఇచ్చేసారు. బాగున్నాయి కదా కలెక్షన్స్. ఇందులో కలర్స్ కూడా ఆప్షన్స్ చాలా అంటే చాలా ఉంటాయి. ఇవే నా కలర్స్, ఇవే నా శాంపిల్స్ అనుకోకండి, చాలా అంటే బోల్డ్ అన్ని శాంపిల్స్ మన దగ్గర ఉంటాయి. ఇది కూడా వచ్చేసి జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారు. ఇందులో చూస్తే మొత్తం జర్కన్ డైమండ్ తోటి చూడడానికి దొరుకుతుంది. మరి క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది. ఒకవేళ విజిట్ కావాలనుకుంటే మోస్ట్ welcome, visit కూడా కావచ్చు. విజిట్ కాలేమో అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ అనేది చేసుకోండి. ఇక్కడ వచ్చేసి అందరు తెలుగు వారు ఉన్న టెన్షన్ లేకుండా వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు అన్నట్టు. ఫ్యాన్సీ శారీస్లో ఓన్లీ 85 రూపీస్ నుంచి కలెక్షన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. మరి ఇలాంటి కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.